మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఈసారి టీడీపీ టికెట్ దక్కే అవకాశాలు కనిపించడం లేదు. చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లిలో వెనుకబడ్డారని టీడీపీ సర్వే తేల్చి చెప్పింది. నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు జిల్లాలపై టీడీపీ అధిష్టానం పట్టు బిగిస్తోంది. బలమైన అభ్యర్థులను రంగంలోకి దించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేసిన నేపథ్యంలో సోమిరెడ్డి టికెట్టుపై నీలి నీడలు అలుముకున్నాయి. నారా లోకేష్ పై సోమిరెడ్డి ఆగ్రహంగా ఉన్నట్టు తెలుస్తోంది.
నెల్లూరు జిల్లాలోని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీకి సీనియర్ నేత. పార్టీ ఆవిర్భావం నుంచి సోమిరెడ్డి టీడీపీకి అనేక సేవలు చేశారు. పార్టీ కష్టాల్లో కూడా టీడీపీ జెండా మోసిన వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఆయన సర్వేపల్లి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను ఎండగట్టడంలో ఆయన ముందున్నారు. సర్వేపల్లిలో అధికార పార్టీకి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేశారు. వైసీపీని గట్టిగా వ్యతిరేకించే వ్యక్తి సోమిరెడ్డి అని చెప్పుకోవచ్చు. దురదృష్టవశాత్తు ఆయన టీడీపీ అభ్యర్థిగా ఆరు సార్లు ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం సర్వేపల్లి సర్వేల్లో ఆయన వెనకబడి ఉన్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో అనంతపురం జిల్లాకు చెందిన ఓ నేత సోమిరెడ్డిని కలిసి హైదరాబాద్లోని చంద్రబాబు నివాసానికి వెళ్లారు. అక్కడ సర్వేపల్లి టికెట్టు తనకు కన్ఫర్మ్ చేయాలని టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ ముందు తన ప్రతిపాదన ఉంచినట్టు తెలుస్తోంది. సోమిరెడ్డి ప్రతిపాదనను నారా లోకేష్ గట్టిగా వ్యతిరేకించినట్లు సమాచారం ఉంది. నెల్లూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలంటే ఎక్కువ సార్లు ఓడిపోయిన వారికి, ప్రజల్లో చరిష్మా లేని వారికి టికెట్లు ఇవ్వకూడదని టీడీపీ అధిష్టానం నిర్ణయించుకుందట. ఈ తరుణంలోనే సోమిరెడ్డికి తన పార్టీ అధికారంలోకి రావాలంటే మీరు టికెట్టు అడగొద్దని లోకేష్ మొహానే చెప్పారట. తాను దశాబ్దాల కాలంగా పార్టీకి సేవ చేస్తున్నాను, నాకు టికెట్ లేకపోవటం ఏమిటి అని లోకేష్ ను సోమిరెడ్డి ఎదురు ప్రశ్న వేశారట. మీరు పెద్దలు, పార్టీని అర్థం చేసుకోవాలి, గెలిచే వారికి టికెట్లు ఇవ్వకపోతే మన పార్టీ ఈసారి అధికారంలోకి తీసుకురావటమే లక్ష్యంగా పనిచేస్తున్నామని లోకేష్ తాను సర్వేపల్లిలో ఖచ్చితంగా గెలుస్తానని, సర్వేపల్లిలో తనకు తిరుగులేదని, అధిక మెజారిటీ వస్తుందని సోమిరెడ్డి లోకేష్ ముందు తన ప్రతిపాదన ఉంచారట. పార్టీ అనేక సర్వేలు చేస్తుంది, సర్వేపల్లిలో మీరు వెనకబడి ఉన్నారు, మంచి అభ్యర్థిని చూసి సర్వేపల్లిలో పోటీ చేయిస్తామని లోకేష్ చెప్పడంతో చంద్రబాబు నివాసం నుంచి సోమిరెడ్డి ఆగ్రహంగా వచ్చేశారట. దీన్ని బట్టి పరిశీలిస్తే సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలమైన అభ్యర్థిని రంగంలోకి దించేందుకు సిద్ధమైనట్టు, ఈసారి సర్వేపల్లిలో సోమిరెడ్డికి టికెట్లు దక్కే అవకాశాలు తక్కువేనని ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఢీకొట్టే అభ్యర్థి కోసం టీడీపీ అన్వేషిస్తున్నట్లు ప్రస్తుతం టీడీపీలో పోటీ చేసే సర్వేపల్లి అభ్యర్థి ఎవరన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. సోమిరెడ్డి మాత్రం అదేమీ తెలియకున్నట్టే కార్యక్రమాలు చేసుకుంటూ ఈసారి సోమిరెడ్డికి సర్వేపల్లి ఉన్నట్టా లేనట్టా అన్న విషయం తెలియాలంటే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితా బయటకు రావాల్సిందే.